స్వాతంత్ర సమరయోధులు, రాయలసీమ బిడ్డ వడ్డే ఓబన్న రెండు వందల ఇరవై ఏడవ జయంతి సందర్భంగా ఘనంగా ఉత్సవాలు విజయవాడ తుమ్మల కళాక్షే తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఏర్పాటు చేయబోతున్నాం. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోని వడ్డర్లంతా ఐక్యంగా పాల్గొనాలని కోరుచున్నాం. అదే రోజున ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వడ్డెర్ల మహాసభ ఏర్పాటు చేయబోతున్నాం. ఆ మహాసభకు ప్రముఖ అతిథిగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించాం. అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆహ్వానించాం. అదేవిధంగా రాజ్యసభ సభ్యులను ఆహ్వానిస్తున్నాం. తర్వాత బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధరేశ్వరి దేవిని కూడా ఆహ్వానించాం. మరియు స్థానికంగా ఉన్న ఎంపీలను, ఎమ్మెల్యేలను కూడా ఆహ్వానిస్తున్నాం. ఆ రాష్ట్ర మహాసభలో మన సమస్యలు అజెండాగా రూపొందించి ఆ అజెండాలో ప్రధానంగా వడ్డెర్లను ఎస్టీ జాబితాలో చేర్చాలని, ముఖ్యంగా రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేసి, శాసన మండలిలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని కోరుచున్నాం. పంపిన తర్వాత కూడా దానిని ముఖ్యమంత్రి గారు ఫాలోఅప్ చేసి పూర్తి స్థాయిలో ఎస్టీ జాబితాలో చేరేంత వరకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఫాలోఅప్ చేయమని వడ్డెర్లందరము, రాష్ట్రంలోని వడ్డెర్లందరము కోరుచున్నాం. అదేవిధంగా మనకు రాష్ట్ర ఫైనాన్స్ వడ్డెర్ల ఫైనాన్స్ కార్పొరేషన్ ఇచ్చి దాదాపు దశాబ్ద కాలమైంది. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కొంత బడ్జెట్ వచ్చింది, కానీ మరి గత ప్రభుత్వ పరిపాలనలో బడ్జెట్ ఏమాత్రం రాలేదు. రాష్ట్ర ప్రభుత్వము ఫైనాన్స్ కార్పొరేషన్కు రెండు వందల యాభై నుంచి ఐదు వందల కోట్లు బడ్జెట్ కేటాయించాలని, మైనింగ్ నాపరాయి గనులలో ముప్పై శాతం రిజర్వేషన్ వడ్డెర్లకు ఇవ్వాలని, అదేవిధంగా అన్ని శాఖల వర్కులలో పదహైదు శాతం నామినేషన్ పద్ధతిన ఏమాత్రం డిపాజిట్ లేకుండా వడ్డెర్లకు వర్కులు ఇవ్వాలని, అదేవిధంగా బీసీ డిక్లరేషన్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నది, అందులో వడ్డెర్లకు అధిక ప్రాధాన్యత ఇచ్చి ప్రోత్సహించాలని కోరుతూ ఈ మహాసభను ఏర్పాటు చేయుచున్నాం.
ఆయన ముజఫర్ నగర్ కనపడతారు.
కాబట్టి ఇరవై ఎనిమిది ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్న వడ్డెర్లందరూ ఐక్యమై రాష్ట్ర మహాసభలో విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఉదయం పది నుంచి మధ్యాహ్నం రెండు వరకు జనవరి పదకొండవ తేదీన ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి అందరూ పాల్గొనాలని పాల్గొనాలని కోరుతూ జై వడ్డెర, జై భారత్.